శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆత్మకూరు పట్టణ మరియు పరిసర ప్రాంత హిందూ బంధువులందరికీ కూడా ముందుగా శ్రీ హిందూ చైతన్య వేదిక తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, హిందూ బంధువులారా, ఈ నెల అనగా జూలై నెల 21వ తారీఖు ఆదివారము నాడు ఆషాఢ పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి సందర్భముగా మన ఆత్మకూరు పట్టణములో అత్యంత వైభవముగా, అత్యంత సుందరముగా, కని విని ఎరుగని రీతిలో శ్రీ హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాము. ఈ యొక్క కార్యక్రమము మన పట్టణములోని రవితేజ కళ్యాణ మండపం నుండి ప్రారంభమయ్యి ఆత్మకూరు పట్టణ పుర వీధులలో తిరుగుతూ, అలానే మా ప్రధాన రహదారుల్లో స్వామివారి యాత్ర కొనసాగుతూ మరలా తిరిగి రవితేజ కళ్యాణ మండపంకు చేరుకోవటంతో యాత్ర కార్యక్రమము పరిపూర్ణమవుతుంది. ఈ కార్యక్రమము ప్రతి ఒక్క హిందూ సోదరులందరిది కూడా కాబట్టి ప్రతి ఒక్క హిందూ సోదరులందరి కూడా మన వంతు సహాయముగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలి. మనము ఈ యాత్రలో పాల్గొనేటప్పుడు మనము చేయవలసింది ఏంటయ్యా అంటే, ముందుగా వస్త్రధారణ. వీలైనంత మనసానికి కాషాయపు రంగు లేదా సింధూరపు రంగు వస్త్రధారణ చేసి, లేదా మెడలో ఒక కాషాయపు టువాలు టవలను వేసుకోవటము, తలపైన కాషాయపు రంగు టోపీని, అలానే చేతిలో కాషాయపు రంగు జెండాని ఉంచుకొని మనము ఈ యాత్రలో పాల్గొనాలి. అలానే ఈ యాత్ర వచ్చేటప్పుడు ఏ యొక్క గృహము దగ్గరికి వస్తుందో, ఎవరి ఇంటి దగ్గరికి వస్తుందో ఆ గృహములో వారి నివాసం ఉన్నటువంటి హిందూ బంధువులు వారి గృహములోకి ధూప దీప నైవేద్యములు, మంగళహారతి, అలానే కొబ్బరికాయలు ఇవన్నీ కూడా యాత్ర సమర్పించి ఆ యాత్ర యొక్క శక్తిని, బలాన్ని ఇంకొద్దిగా కూడా పెంచవలసి ఉంటుంది. అలానే ఈ యాత్రలో ప్రతి ఒక్క హిందువులు కూడా పాల్గొని చక్కగా ఈ యాత్ర కార్యక్రమాన్ని జయప్రదము చేయవలసిందిగా మరీ మరీ తెలియజేయడమైనది. అలానే ప్రతి ఒక్క హిందూ గృహములన్నీ కూడా ఆ రోజు ఉదయాన్నే గృహమంతా కూడా చక్కగా వీలైతే శుభ్రం చేసుకోవటము, లేదా పసుపు నీళ్లు జల్లుకొని పటాలను శుద్ధి చేసుకొని గంధ పుష్ప అక్షంతములతో యొక్క పటాలను అలంకరింపచేసి ఇంటి ముందు మామిడి తోరణములు, అలానే శక్తి ఉన్నవారు అరటి పిలకల్ని కూడా ఏర్పాటు చేసుకోవటము చాలా విశేషము. ఎవరి ఇంటి ముందైతే పచ్చని తోరణము అలానే అరటి పిలకలు ఉంటాయో వారి గృహములోకి హనుమంతుడు మనం ఆహ్వానించకుండానే తండ్రి వచ్చి వేంచేస్తాడు. ఆయనకి అరటి పండ్లన్నా కదలీ వనము అన్నా కూడా అంత ఇష్టము, అంత ప్రీతి. అలానే ఆ రోజు మన గృహమంతా కూడా సింధూరమయమవ్వాలి. వీలుంటే సింధూరపు రంగు కాగితాలతోనూ అలానే కిందూరపు రంగు జెండాలతోనూ మన ఇంటినంతా కూడా అలంకరించుకొని ఇంటి ముందు సింధూరపు రంగులతో చక్కగా రంగవల్లులు దిద్దుకొని సిద్ధంగా ఉంచుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన ఇంటి సొంత పని ఏ విధంగా అయితే నిర్వహించుకుంటామో అంతకంటే ఎక్కువగా స్వామివారి యొక్క శోభాయాత్రలో మనం పాల్గొని మాట సహాయము, ధన సహాయము, శ్రమ సహాయము, ఏదో ఒక విధంగా మనం ఈ యాత్రకి ఏవైతే సహాయం చేయగలుగుతామో అన్ని విధాలుగా అన్ని సహాయాలు కూడా మనం అందరూ కూడా చేసుకొని ఈ యాత్రని రాష్ట్రం మొత్తము కూడా చెప్పుకునే విధంగా ఈ యాత్ర మనము కూడా చేస్తే బాగుంటుంది అన్నటువంటి ఆలోచనలకి అందరికీ కల్పించే విధముగా మనం ఈ యాత్రను మనము నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ యాత్ర మరి ఒకసారి డేట్ చెబుతున్నాను, 21వ తారీఖు జూలై నెల ఆదివారం రోజు సాయంత్రం 3 గంటలకల్లా ఖచ్చితముగా మన రవితేజ కళ్యాణ మండపం నుండి ప్రారంభమవుతుంది. మరియు ఆ యొక్క గ్రామ పురవీధుల్లో వ్యవహరిస్తూ స్వామివారు తిరిగి మళ్ళీ అక్కడికే రవితేజ కళ్యాణ మండపంకు చేరుకుంటారు. చేరుకున్న వెను వెంటనే ప్రతి ఒక్కరికి కూడా అక్కడే మనకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని కూడా శ్రీ సాంబ శివ చారిటబుల్ ట్రస్ట్ వారి యొక్క ఆధ్వర్యములో శ్రీ అన్నదానదాత ప్రదాత శ్రీ కంచి పరమేశ్వర రెడ్డి గారి యొక్క ఆధ్వర్యములో ప్రతి ఒక్కరికి కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ తరువాత వెంటనే ఆ కళ్యాణ మండపంలో ఉన్నటువంటి వేదిక పైన నిత్య స్వామివారి సేవా ధురంధరుడు మన కళాభిమాని అయినటువంటి శ్రీ వెంకటరెడ్డి గారి యొక్క ఆధ్వర్యములో దేశభక్తి గీతాలు, అలానే దైవభక్తి గీతాలు అత్యంత వైభవముగా అత్యంత కన్నుల పండుగగా కూడా ప్రదర్శింపబడతాయి అన్నమాట. కాబట్టి ఈ అన్ని కార్యక్రమములు అందరం కూడా పాల్గొని ఒక కుటుంబములాగా కలిసి మెలసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకొని మనము ఈ లోక కళ్యాణమాన్ని మనము చేకూరుద్దాము. మన పట్టణానికి ఎంతో అభివృద్ధిని మనము సాధించడానికి ఈ యొక్క యాత్ర ఎంతో దోహదపడుతుంది. అలానే ఈ పట్టణము మరియు పట్టణ పరిసర ప్రాంతాల్లో నివాసం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబము కూడా సకాలంలో వివాహము, సకాలంలో సంతానము, సకాలంలో ఉద్యోగము, సకాలంలో ఆయుష్ అన్నీ కూడా పెంపొంది ప్రతి కుటుంబము కూడా ఒక సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకోవటాని కోసంగా ఈ యాత్రను మనము నిర్వహిస్తున్నాము. ఈ యాత్ర ఏ ఒక్కరి కోసమో కాదు, మన కోసము, మన యొక్క కుటుంబం కోసము, మన యొక్క హిందూ సమాజం కోసము నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యాత్రలో దయచేసి పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేయవలసిందిగా తెలియజేయడం అనేది. ఈ యాత్ర జరిగేటువంటి సమయంలో అలాగే స్వామివారు ఊరేగింపు సమయంలో మనకి అత్య అద్భుతమైనటువంటి అధునాతనమైనటువంటి డీజే శబ్దాల ద్వారా స్వామివారి భక్తి గీత ఆలాపన ఎంతో అద్భుతంగా ప్రజలందరినీ కూడా ఆకట్టుకునే విధంగా ఉంటుంది. అవి ఖచ్చితంగా విని చూసి తీరవలసిందే. అలానే వారి వారి వృత్తులలో నిష్ణాతులైనటువంటి మంగళ వాయిద్యముల నడుమ ఈ యొక్క కార్యక్రమము మరింత శోభాయమానంగా మనకు పరిడవిల్లుతుంది. కాబట్టి ఈ యొక్క యాత్రలో పాల్గొని ఆ అద్భుతమైనటువంటి కళా ప్రదర్శనను, అలానే భక్తి గీతాలను, ఇంకా ఎన్నో నృత్యాలను, నాట్యాలను, కళాకారులు చేసేటువంటి అనేక శోభాయమైనటువంటి ఎన్నో పనులను మనము ఆస్వాదిస్తూ, వీక్షిస్తూ ఈ యాత్రలో మనము చక్కగా పాల్గొనవలసి ఉంటుంది. కాబట్టి ఓ హిందూ బంధువులారా, మరి ఒక్కసారి ఈ యొక్క తారీఖు మీకు తెలియజేస్తున్నాము. 21వ తారీఖు ఆదివారము 3 గంటలకు మన రవితేజ కళ్యాణ మండపము దగ్గర నుండి ఈ కార్యక్రమము ప్రారంభమవుతుంది. కాబట్టి మన యొక్క సనాతన ధర్మము కోసము, మన ధర్మము కోసము, మన హిందూ సమాజ ఒక ఉనికిని చాటుకోవటానికి ఈ యొక్క యాత్ర అత్యంత అద్భుతంగా నిర్వహించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేసి స్వామివారికి అనుగ్రహము, శ్రీ రామభక్తుడి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొంది సుఖశాంతులతో వర్ధిల్లుతారని మరి ఒక్కసారి మన ఆత్మకూరు పట్టణ హిందూ చైతన్య వేదిక ద్వారా మీ అందరికీ కూడా పదే పదే పేరు పేరున కూడా ఆహ్వానం పలుకుతూ నమస్కారం తెలియజేస్తున్నాము. శుభం భూయాత్, మంగళం మహత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.